అండి. Pigmentation kits, facial kits already నా దగ్గర వచ్చాయి, స్టాక్ అయిపోయింది. చాలా వరకు మళ్ళీ ఆర్డర్లు పెట్టుకున్నారు. నా దగ్గర ఇప్పుడు స్టాక్ అయితే వచ్చిందండి. అది ప్యాకెట్ వచ్చేసి 300 రూపీసే పడుతుంది. కానీ 4 టైమ్స్ అనేది యూస్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నా రీల్స్లో మీరు చూసుంటే cleansing, scrub, pack, gel, sunscreen మొత్తం చాలా వరకు టోనరు చాలా వరకు ఇచ్చాడండి. హెడ్ బ్యాండ్తో సహా దాంట్లోనే ఇచ్చేసారు. జెంట్స్, లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చు. కానీ 4 టైమ్స్ అయితే యూస్ అవుతుంది అనమాట. కానీ రిజల్ట్ కూడా ఇన్స్టెంట్గానే వస్తుందండి. యూస్ చేసిన వాళ్ళే చెప్తున్నారు. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉండే నెంబర్ని సేవ్ చేసుకుని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, లేదంటే కాల్ అన్నా చేయొచ్చు. లేదు మా సెలూన్కైనా రావచ్చు. మాది మార్నింగ్ 9 to night 10 వరకు ఓపెన్ అయ్యే ఉంటుంది. మణికొండ పుప్పాలగూడ బాబాయ్ హోటల్ ఆపోజిట్ శ్రీ దివ్య సెలూన్, హైదరాబాద్. చాలా వరకు అడుగుతున్నారండి, అందుకే మళ్ళా కొంచెం లేట్ అయింది తెప్పించడంలో, ఏమీ అనుకోవద్దు.